మోడీ ఇవన్నీ కూడా పెడచెవిన పెట్టినాడు. కారణం ఏంటంటే, ఒకసారి జేపీసీ కాన్స్టిట్యూట్ చేయబడి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరిగితే మోడీ గారు ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలను తప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీంట్లో బాహాటంగా మోడీ యొక్క పాత్ర వల్లే అదానీ ఈ దురాఘాతకాలకు పాడిపోతున్నారని వాస్తవం. నిన్న సెబీకి సమాన సంపత్తి కలిగినటువంటి సంస్థలాగానే అమెరికాలో సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ బాహాటంగా అదానీ యొక్క కుంభకోణాన్ని బయటపెట్టడం జరిగింది. అందులోనూ మన దేశంలో అంటే 4 రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో దాదాపు 2000 కోట్ల ముడుపులు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి, అధికారులకి ముట్ట చెప్పినారు. తద్వారా 16,000 కోట్లకు పైగా లబ్ధి పొందినారన్నట్టు మాట ఇవాళ సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ చెప్తా ఉంది. చాలాసార్లు రాహుల్ గాంధీ గారు ఎన్ని మార్లు గొగ్గోలు పెట్టుకున్నా మాధవి బుచ్ కానీ ప్రధానమంత్రి కానీ ఎక్కడ స్పందించలేదు. అదాని యొక్క ఆగడాలు అన్ని రంగాల్లో స్టాక్ మార్కెట్ని మ్యానిపులేట్ చేసినటువంటి పరిస్థితి గతంలో చూసాం. ఫండ్స్ని ఏ రకంగా అంటే స్టాక్ ఎక్స్చేంజ్లో వారి ఓవర్ ప్రైజింగ్ చేసుకొని వారి షేర్ మార్కెట్ని పెంచుకొని దాన్ని ఆధారంగా రుణాలు పొంది ఏ విధంగా కోల్ని ఓవర్ ప్రైస్ చేసినారు, ఏ విధంగా షేర్స్ని ఓవర్ ప్రైస్ చేసుకొని చూపించినారు, తద్వారా అవసరానికి మించి అర్హత లేకుండా రుణాలు పొందినారో గతంలో కూడా రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఇండోనేషియా నుంచి కోలు రూపాయి కొంటే ఇండియాకి చేరేసరికి 2 రూపాయలు అయ్యి తద్వారా అది సామాన్యుల భారం పడ్డది. కోల్ ఓవర్ ప్రైసింగ్ చేసుకుని వీరు ప్రొడ్యూస్ చేసే కోల్ ద్వారా ప్రొడ్యూస్ చేసే ఎలక్ట్రిసిటీ ప్రజలకు ఇస్తే రెంటింపు రేటుతో కొనాల్సిన పరిస్థితి. అది గుజరాత్లోనే ఎఫెక్ట్ అయినటువంటి సందర్భం. అదానీ గ్రూపు ఈ ఆగడాల వల్ల డిస్కమ్స్ కొనుక్కోవడానికి కరప్ట్ చేసి, అధికారుల్ని, నాయకుల్ని కరప్ట్ చేసి ఓవర్ ప్రైస్తో డిస్కమ్స్ కొనడం, ఆ కొన్న ఓవర్ ప్రైస్ డిస్కమ్ కొన్న ద్వారా ఆ అధిక భారం అంతా ప్రజల మీద మార్పిడి చేయడం, ఈ రకంగా 1, 2 కాదు అన్ని సంస్థల్ని మోసం చేస్తూ వచ్చినారు. వీరికి అమెరికాలో కూడా వ్యాపారులనే కాబట్టి అమెరికా చట్టాల రీత్యా కూడా అమెరికాలో నుండి ఇన్వెస్టర్స్ కూడా మోసం చేసినారు. ఓవర్ ప్రైస్ ద్వారా అక్కడ ఇన్వెస్టర్స్ కూడా మోసపోయినారు. కాబట్టి వీరికి శిక్షకి అర్హుడనే మాట ఇవాళ FBI కానీ అమెరికా నిఘా సంస్థ కానీ తేలుస్తున్నట్టు సందర్భం.
ఇంత మొట్టికాయలేసి ఇంత బాహటంగా ఈ విషయాలు బయటకు వచ్చినప్పటికి కూడా ప్రధానమంత్రి గారు దేని మీద స్పందించట్లేదు. కారణం మళ్ళీ చెప్తా ఉన్నా, అదాన్ని అరెస్ట్ చేస్తే, అదాని అరెస్ట్ అవుతే ప్రధానమంత్రి రాజీనామా చేయక తప్పదు, వాస్తవాలు బయటకు వస్తాయి. సో ఇవన్నీ విషయాల్లో లోతుగా వెళ్ళినప్పుడు 2014కి అదాని సంపద ఎంత, వారి ఆస్తులు ఎంత, ఈ 10 ఏళ్లలో ఎన్ని రేట్లు వారు పెరిగినారు ఒక్కసారి బేరు చేసుకుంటే, లోతుగా ఆలోచిస్తే ఇది ప్రపంచంలోనే సాధ్యపడిన విషయం. కేవలం 10 ఏళ్లలో వారు ఆర్థికంగా పెరిగిన రీతి చూస్తే ఇది ఆశ్చర్యకరం. కేవలం అధికార యంత్రాంగం, కేంద్ర ప్రభుత్వం వారికి బాసటగా ఉండడం వల్లే ఇన్నంతలుగా అక్రమంగా పెరిగారనేది వాస్తవం. రాహుల్ గాంధీ గారు చెప్పడం, చట్టరీత్యా ఎవరైనా దేశంలో వ్యాపారం చేసుకోవచ్చు, బట్ చట్టాలని ఉల్లంఘించి ప్రజల్ని మోసం చేసి ప్రజల మీద భారం పడే విధంగా పాలసీలు తీసుకొచ్చి ఎలక్ట్రిసిటీలో కానీ ఇతరత్ర రంగాల్లో కానీ ఈ రకమైన వ్యాపారం చేయడం వల్ల దేశ సంపదకి నష్టము, దేశ సంపదకి విఘాతం కలుగుతోంది. ఇది ఆర్థిక నేరం. పోర్ట్లు, ఎయిర్పోర్ట్ కూడా ఏ రకంగా వారు చేదించుకున్నారో మనం గతంలో చూసినటువంటి పరిస్థితి. ప్రధానమంత్రి అండతో ఈ ఆగడాలు చేస్తూ విచ్చలవిడిగా వీరు సంపద పెంచుకున్నారు అనేది వాళ్ళ వాస్తవం అనేది రుజువైంది. ఇలా అమెరికా సంస్థలు చెప్పడం ఇది తేట తెల్లడమైంది. రాహుల్ గాంధీ గారు పదే పదే గత సంవత్సరం కాలంగా చెప్తున్నటువంటి మాటలు ఇవాళ నిజమైనవి. ఇవాళ దేశంలో ఒక 100 కోట్ల కరప్షన్ జరిగింది అంటే జార్ఖండ్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి లోపల పెట్టినట్టు సందర్భం. నేషనల్ హెరాల్డ్ పేపర్లో, మా పేపర్లో మేము పెట్టుబడులు పెట్టుకున్న తీరును తప్పుపడుతూ రాహుల్ గాంధీ గారిని ఈడీ పిలిచి గంటల తరబడి విచారించినటువంటి పరిస్థితి. మరి ఇలా ఎన్ని వేల కోట్ల కుంభకోణం జరిగింది జరిగింది అని వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత కూడా ఇవాళ మోడీ గారు పెదవిప్పపోవడం అనేది ఈ ఆర్థిక నేరంలో వారికి కూడా భాగస్వామ్యం ఉంది కాబట్టి వారు మాట్లాడట్లేదు. కాంగ్రెస్ పార్టీ డిమాండ్, అదానిని తక్షణమే అరెస్ట్ చేయాలి, తక్షణమే జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఈ అలిగేషన్స్ మీద విచారణ జరపాలి, అయితేనే వాస్తవాలు బయటకు వస్తాయి.
ఇలా అమెరికా సంస్థలు ఈ వాస్తవాల్ని బహిర్గతం చేసినాయి కాబట్టి ఇప్పటికైనా మేలుకొని ప్రధానమంత్రి గారు చిత్తశుద్ధి ఉండి మీరు మాటి మాటికి ఈ దేశం గురించి గొప్పలు చెప్పుకున్న వ్యక్తిగా ఈ దేశంలో ఇంత బాజాప్తా దోపిడీ జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకొని కూర్చోవడం అనేది మీ డొల్లతనాన్ని బయటపెడతా ఉంది. తక్షణమే అదాన్ని అరెస్ట్ చేయాలి, జేపీసీ కమిటీని వేయాలి, తద్వారా విచారణ జరపాలి. ఎక్కడెక్కడ ఏ రకంగా అయినా బ్రైబ్ చేశారు, తద్వారంగా ఏ రకంగా లబ్ధి పొందినారు, ఆ లబ్ధి పొందడం మూలాన దేశ ఆర్థికకి ఎంత విఘాతం కలిగింది, సామాన్యులు ఎంత భారం పడింది, ఇవన్నీ కూడా లోతుగా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. సోలార్ పవర్ కోసం, సోలార్ పవర్లో డిస్కౌంట్ చేయించడం కోసం ఈయన నాయకులకి అధికారులకి 2000 కోట్ల మేరకు ముడుపులు ఇచ్చినారన్నది ఇవాళ బయటకు వచ్చినటువంటి వాస్తవం. దీని మీద తక్షణమే చర్యలు ఉండాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
సార్, ఇప్పుడు ఛత్తీస్గఢ్లో మీ గవర్నమెంట్ ఉంది, అప్పుడు అదే టైంలో ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ ఉంది. ప్లస్ ఇప్పుడు అదానీ వచ్చి మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక కోటి స్కిల్ యూనివర్సిటీకి ఇచ్చాడు. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు రాహుల్ గాంధీ దాని గురించి ఎందుకు మాట్లాడరు? అక్కడ స్టాలిన్ ఉన్నాడు, అక్కడ వైసీపీ ఉంది, బీజేపీకి ఏం సంబంధం అని బీజేపీ వాళ్ళు డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నారు.
రాహుల్ గాంధీ గారు ఈ దేశ సంపద, దేశ నాయకుడు. మావారున్నారు మీవారు ఉన్నారని కాదు, ఎవరున్నా నిష్పక్షపాతంగా విచారణ జరగాలి. దాంట్లో తన మన భేదం లేకుండా ఈ దేశానికి జరుగుతున్న నష్టాన్ని వారు ఎత్తి చూపుతా ఉన్నారు.
ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ నాయకులు యాక్షన్ తీసుకుంటారా?
ఇప్పుడు రుజువైతే మేము అదే అడుగుతున్నాం, ప్రధానమంత్రి గారిని, మోడీ గారిని జేపీసీ ఏమని ఎందుకు అడుగుతా ఉన్నాము? జేపీసీ వేస్తే ఇవన్నీ బయటకు వస్తాయి కదా, పాలు నీళ్లు తేలిపోతాయి కదా. ఎవరు దీంట్లో దోషులుగా తేరినా శిక్షించబడాలి. అది సామాన్య కార్యకర్తనా వర్తించాలి, ప్రధానమంత్రిగా వర్తించాలి.
ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీకి 100 కోట్లు ఇచ్చారు కదండి అదాని.
ఇప్పుడు
100 కోట్లు 100 కోట్లు.